శ్రీమాత్రేనమః. గరుడ పురాణం మన భారత వాంగ్మయంలో వేదాల తర్వాత అంతటి ప్రాశస్త్యాన్ని పొందిన గ్రంథాలు పురాణాలు. వేదాల్లో చెప్పిన ధర్మాల్ని కథల రూపంలో, ఆఖ్యాన రూపంలో సామాన్యులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పేవి పురాణాలు. అందుకే పురాణాలు పంచమ వేదంగా కీర్తించారు. అసలు పురాణం అంటే ఏమిటి? పురా అపివనం, పురాతనమైనప్పటికీ నూతనంగా ఉండేది అని అర్థం. అలాగే పురా ఆనతి అంటే ప్రాచీన కాలంలో జరిగింది అని. వాయుపురాణం పురాణ శబ్దాన్ని నిర్వచిస్తే పురా పతత్ అభూత్, పూర్వం ఇలా జరిగింది అని బ్రహ్మాండ పురాణం పురాణ శబ్దానికి అర్థాన్ని చెప్తుంది. వీటన్నిటినీ క్రోడీకరించి చూస్తే పురాణం అంటే పూర్వకాలంలో జరిగిన ఎన్నో విషయాల్ని వివరించి చెప్పేది అని తెలుస్తుంది. పురాణాలు ఎన్ని? పురాణాలు మహాపురాణాలు, ఉపపురాణాలు రెండు విధాలుగా ఉన్నాయి. మహాపురాణాలు 18, అలాగే ఉపపురాణాలు 18. బ్రహ్మం పాద్యం వైష్ణవంచ వాయవీయం తథైవ చ భాగవతం నారదీయం మార్కండేయంచ కీర్తితం ఆగ్నేయంచ భవిష్యంచ బ్రహ్మ వైవర్తలింగకే వారాహంచ తథాస్కాందం వామనం కూర్మ సంజ్ఞకం మాత్స్యంచ గారుడం తద్వత్ బ్రహ్మాండాఖ్యమితి త్రిషట్. బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణం, వాయుపురాణం, భాగవత పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. ఇలా 18 మహాపురాణాలు. పురాణాలు విష్ణు స్వరూపం. అష్టాదశ పురాణాలను సాక్షాత్తు విష్ణు స్వరూపంగా పోల్చారు. 18 పురాణాలని మహావిష్ణువు శరీరంలోని 18 అంగాలుగా భావిస్తారు మన ప్రాచీన ఋషులు. బ్రహ్మపురాణం మహావిష్ణువు శిరస్సు, పద్మపురాణం శ్రీ మహావిష్ణువు హృదయం, విష్ణు పురాణం శ్రీ మహావిష్ణువు కుడిభుజం, వాయుపురాణం శ్రీ మహావిష్ణువు ఎడమ భుజం, భాగవత పురాణం శ్రీ మహావిష్ణువు ఊరువులు, నారద పురాణం శ్రీ మహావిష్ణువు నాభి, మార్కండేయ పురాణం శ్రీ మహావిష్ణువు కుడిపాదం, అగ్ని పురాణం శ్రీ మహావిష్ణువు ఎడమ పాదం, భవిష్య పురాణం శ్రీ మహావిష్ణువు కుడి మోకాలు, బ్రహ్మ వైవర్త పురాణం శ్రీ మహావిష్ణువు ఎడమ మోకాలు, లింగ పురాణం శ్రీ మహావిష్ణువు చీలమండ, వరాహ పురాణం శ్రీ మహావిష్ణువు ఎడమ చీలమండ, స్కంద పురాణం శ్రీ మహావిష్ణువు కేశాలు, వామన పురాణం శ్రీ